Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. శారదాదేవి ప్రేమమయ సందేశం. ప్రస్తుత సమాజం ఎదుర్కొన్నటువంటి సమస్యలకు సమాధానమే శ్రీ శారదాదేవి యొక్క సందేశం. ఈ శారద ఎవరు, ఆవిడ విశిష్టత ఏమిటి, ఆవిడ సందేశం సమాజానికి ఎంతవరకు అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో అని కొంత తెలుసుకుందాం. నిన్న ఇక్కడ సమావేశం జరుగుతున్నప్పుడు నేను బయట నిలబడ్డాను. అక్కడ ఇద్దరు క్రిస్టియన్ సిస్టర్స్ వచ్చారు, పుస్తకాలు కొంటున్నారు. అంతా బాగానే ఉంది, చూశారు. రామకృష్ణ అంటే ఎవరో తెలుసు వాళ్ళకి, vivekananda అంటే ఎవరో తెలుసు. కానీ ఈ స్త్రీ ఎవరండి అని ఒక ప్రశ్న వేశారు. ఈవిడెవరు? రామకృష్ణుడు vivekananda డు అందరికీ తెలుసు, శారదాదేవి గురించి ఎవరికీ తెలియదు చాలామందికి. మీరందరూ చాలామంది త్రివేణి సంఘం వెళ్ళి ఉంటారు. త్రివేణి సంఘంలో మూడు నదులు కలుస్తాయి ఇక్కడ, గంగా, యమున, సరస్వతి. సరస్వతి నది మనకు కనబడదు అంటారు, అంతర్లీనంగా ఉందని. ఈ రామకృష్ణ సంఘంలో రామకృష్ణ vivekananda లు గంగా యమునా నదులైతే, శ్రీ శారదాదేవి అంతర్లీనంగా ప్రవహిస్తున్నటువంటి శక్తి స్వరూపిణి సరస్వతి. సారప్రదాయిని శారద, సారాన్ని, జ్ఞాన సారాన్ని ప్రసాదించేది సరస్వతి. ఆమె మహాపతివ్రత. పతివ్రత అంటే ఎవరు? పతిని ధర్మ మార్గంలో నడిపి ఆయనకు అనుకూలంగా ధర్మ మార్గంలో సంచరించేది పతివ్రత, ధర్మపత్ని. అయితే ఆమె వసగిన సందేశం ఏమిటి? సహనం అని ఒక మాట అన్నాం. సహనానికి శంకరాచార్యుల వారు ఒక చక్కటి వివేక చూడామణిలో శ్లోకం చెప్తారు. సహనం సర్వదుఃఖానాం అప్రతీకారపూర్వకం చింతా విలాపరహితం సా తితిక్ష నిగద్యతే. సర్వదుఃఖానాం సహనం. ఈ సహనం అంటే కష్ట సమయాల్లోనే మనం ఏ ఓర్పునైతే వహిస్తామో అది సహనం అంటారు. ప్రస్తుత సమాజంలో మనం చిన్నప్పటి నుంచి చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం, మనందరికీ తెలిసిందే, కలసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. అందరికీ తెలుసు.
కానీ వాస్తవిక జీవితాన్ని చూసినప్పుడు వ్యక్తిగత జీవితాలలో కానివ్వండి, కుటుంబ వ్యవస్థలో కానివ్వండి, సామాజిక వ్యవస్థలో కానివ్వండి, అంతర్జాతీయ వ్యవస్థలో కానివ్వండి, ఈ వేర్పాటు ధోరణి మనిషిని మనిషిని, సమాజాన్ని సమాజాన్ని విడగొట్టేటువంటి అనేకమైన దుష్టశక్తులు పనిచేస్తున్నాయి. దీనికంతటికీ మూలం స్వార్థం. స్వార్థానికి ఉండే ఇంకా మూలం అహంకారం. ఈ అహంకారం అనే మూలం నుంచే ఈ అసహనం అనేది ఉద్భవిస్తుంది. దీనికి విరుగుడు మనకి శారదాదేవి యొక్క జీవితంలో కనబడుతుంది. ఆమె యొక్క సందేశాన్ని చిన్న కథారూపంలో చెప్తాను. ఒక గొప్ప ధనవంతుడు, అతని ఇంటి ముందర ఒక చక్కటి లాన్, గడ్డి తివాచి, విలువైనటువంటి ఖరీదైనటువంటి లాన్ తయారు చేయడానికి ప్రణాళిక వేశాడు. ఆ మట్టినంతా బాగా డబ్బు ఖర్చు పెట్టి తవ్వాడు. అందులో ఉండేటువంటి కలుపు మొక్కలన్నీ తీశాడు, రాళ్ళు తీసేశాడు, అందులో ఉండే పెబుల్స్ అన్నీ తీశాడు, మట్టిని బాగా తయారు చేశాడు. కొత్త గడ్డి తీసుకొచ్చి వేశాడు, విలువైనది. అదే పచ్చగా మొలుస్తుంది. ఆ పచ్చగా మొలిచినటువంటి గడ్డిలో మధ్య మధ్యలో కొన్ని తుంగ మొక్కలు, తుంగగడ్డి కూడా మొలుస్తూ ఉండడం కనబడింది. ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత చేస్తే ఇంత అందమైనటువంటి లాన్లో తుంగగడ్డి, తుంగ మొక్కలు కనబడుతున్నాయి, కలుపు మొక్కలు అని బాధపడ్డాడు. అవి పోవడానికి చాలా ప్రక్రియలు చేశాడు, చాలా డబ్బు ఖర్చు పెట్టాడు, మందులు కొన్నాడు, వేశాడు, దాన్ని కూలీని పెట్టి తీయించాడు. ఎంత తీసినప్పుడు కూడా అవి వస్తూనే ఉన్నాయి కలుపు మొక్కలు. ఒక పత్రిక ఎడిటర్ గారికి ఉత్తరం రాశాడు, అయ్యా నా సమస్య ఇది, నా లాన్లో మంచి గడ్డి పెరుగుతుంది, కానీ మధ్య మధ్యలో ఈ కలుపు మొక్కలు పెరుగుతున్నాయి, ఇవి పోవడానికి మార్గం ఏమిటి? సో వాళ్ళందరూ రకరకాల సజెషన్లు ఇచ్చారు, ఈ మందు వాడండి, ఆ మందు వాడండి అని చెప్పారు. ఎంత చేసినా తగ్గడం లేదు. చివరికి వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, లవ్ దెమ్ అన్నాడు. ఆ తుంగ మొక్కల్ని నీ దానిగా చేసుకో అంటే what cannot be cured should be endured. అది ఈ సహనం అనేది ఏదో బలవంతంగా మనల్ని ఓదార్చుకొని ఓర్చుకొని చేసి సహించేది కాదు. శంకరాచార్యుల వారు చెప్పింది జ్ఞానపరంగా ఉన్నప్పటికీ వేదాంతపరంగా శారదాదేవి జీవితంలో ఆమె చూపిన సహన గుణం ఎక్కడి నుంచి వచ్చిందంటే, అందరిలోనూ కూడా ఆమె తన సొంత బిడ్డను చూసింది. సమాజం ఎవరినైతే వెలివేసిందో, ఎవరైతే అందరినీ చేదరించుకొని దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారో, పతితులు, నటులు, విటులు, దుశ్చరితులు, రకరకాలైన వాళ్ళను, దొంగలను, వాళ్ళందరినీ కూడా సమానంగా ఆదరించి ఆదరించడానికి వెనుక ఆమె ప్రేమ, ఆ సహనానికి వెన్నది ప్రేమ, సహనం వెనుక ఉన్నది ఆమె యొక్క అద్వితీయమైనటువంటి పరిశుద్ధమైనటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ. అది ఒక జ్ఞానం వలన రాలేదు. ఆమె ప్రేమమయ స్వరూపిణి గనక అందరినీ సమానంగా ప్రేమించింది. అందరినీ సమానంగా ప్రేమించడం ఎలా అన్నది ఒక సమస్య మనకి. శారదాదేవి చెబుతుంది, అందరినీ సమానంగా ప్రేమించడం అంటే ఏ ఒక్కరి దగ్గర నుంచి నువ్వు ఏది ఆశించకుండా ఉన్నప్పుడే నువ్వు అందరినీ సమానంగా ప్రేమించగలవు అన్నారు. అంటే నిస్వార్థ బుద్ధి అనేది మనం అలర్చుకున్నప్పుడు మనలో ఉండే అహంకారం అనేది పూర్తిగా పోతుంది, మన యొక్క మనస్సు వినిర్మలం అవుతుంది. పవిత్రమైనటువంటి మనస్సుతో మనం అందరినీ సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది జ్ఞానం కూడా అదే చెప్తుంది, స్వపరభేద రాహిత్యం. వీరు నావారు వాడు పరాయి వారు అనే ఒకటువంటి ఆ భేద బుద్ధి ఎప్పుడైతే పోతుందో అప్పుడే మనలోటువంటి నిజమైనటువంటి ప్రేమ ఉద్భవిస్తుందో, అప్పుడే మనం అందరినీ కూడా సమానంగా చూడడానికి అవకాశం ఉంటుంది. రామకృష్ణుల వారు ఎప్పుడు సమాధిలో ఉండేవారు. ఆయన ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు. శారదాదేవి ఎక్కడా ఉపన్యాసాలు ఇవ్వలేదు, సాధనలు చేసినట్టు కనబడదు. ఆమె యొక్క జీవితాన్ని చూసినట్లయితే చాలా సరళంగా ఉంటుంది. రామకృష్ణ పరమహంసుల వారు చెప్పిన సందేశాలకు ఆచరణే శ్రీ శారదాదేవి జీవితం. శారదాదేవి ఏమీ మాట్లాడలేదు, కానీ పరమహంస గారు ఎన్నో మాట్లాడారు, ఎన్నో సందేశాలు ఇచ్చారు. ఆయన చెప్పిన సందేశాలన్నింటికీ ఆమె యొక్క జీవితంలో ఆచరణాత్మకంగా మనకి చూపించినటువంటి మహోన్నతమైనటువంటి అనుష్ఠాన. పరమహంస గారి గురించి పరమహంస గారు ఒక మాట అంటూ ఉండేవారు, భగవంతుడెవరు అంటే మనం ఒక అడుగు భగవంతుని వైపు వేస్తే భగవంతుడు మన వైపు 10 అడుగులు ముందుకు వస్తాడన్నారు పరమహంస గారు. అంటే మనం ఒక్క అడుగు అని వేస్తే, అంటే అది కండిషనల్ అనమాట. ఒక్క అడుగు భగవంతుని వైపు వేసినట్లయితే భగవంతుడు మన వైపు 10 మెట్లు 10 అడుగులు ముందుకు వస్తాడన్నారు. కానీ శ్రీ శారదాదేవి జీవితంలో భగవంతుడికి దూరంగా వెళ్ళిపోతున్నప్పటికీ కూడా శారదాదేవి పరిగెట్టి మరీ వెళ్తున్న వాళ్ళని దగ్గర పట్టుకుని లాక్కొచ్చి వాళ్ళకి ప్రేమాన్ని ఆస్వాదింపజేసినటువంటి మహోన్నతమైన ప్రేమమయ మూర్తి సహనశీలి శ్రీ శారదాదేవి. మన వర్ణమాలలో అక్షరమాలలో 3 అక్షరాలు ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్నింటికి ఒకటే ఉంటుంది, కొన్నింటికి 2 ఉంటాయి, కఖ అ ఆ అని. కొన్ని మా అంటే ఒకటే ఉంటుంది, నా అంటే ఒకటే ఉంటుంది. సా అన్నది మాత్రం 3 ఉంటాయి. సే షా స మనం తెలుగులో చదువుకున్నాం. బెంగాలీలో కూడా 3 సార్లు ఉంటాయి. పరమహంస గారు అంటుండేవారు, ఎందుకు 3 సార్లు ఉన్నాయి అని చెప్తారు. 3 సార్లు ఉండడంలో ఉద్దేశం ఏంటంటే మన సమస్యలన్నింటికీ సహనం అనేది అవలంబించినప్పుడు అది పరమ ఔషధంగా పనిచేస్తుంది. సహనం మనం మన జీవితాల్లో పరిపాలించినప్పుడు మనం వేరుపాటు దూరంలో ఉండేటువంటి సమాజానికి అందరూ కలిసి ఉండడం అనేది సంభవిస్తుంది. ఈ యొక్క దృష్టాంతాన్ని అమ్మ యొక్క జీవితంలో మనం చూస్తాం. శ్రీ శారదాదేవి మనందరికీ ఊత పదాలు కొన్ని ఉంటాయి. ఊత పదాలంటే ఏ సందర్భం వచ్చినా ఆ పదాలు వాడుతూ ఉంటాం. శ్రీ శారదాదేవికి ఏ ఏ ఊత పదాలు వాడేవారు అని చెప్పి ఒక శిష్యుడు ఒక స్వామీజీని అడిగారు. ఆవిడ బ్రతికున్నప్పుడు ఆవిడ 2 మాటలు చెబుతుండేదంట ప్రతిసారీను. తృప్తికి మించిన ధనం లేదు, రెండవది సహనానికి మించిన సుగుణం లేదు అని. గుణాలన్నింటికీ సుగుణం ఏంటి, గుణాలలోనే సుగుణమైనటువంటిది సహనం. ఈ సహనానికి శ్రీ శారదాదేవి పెట్టింది పేరు, ప్రతిరూపం. ఆవిడ పవిత్రతా స్వరూపిణి అన్నాం, క్షమా స్వరూపిణి అన్నాం, ప్రేమమయ స్వరూపిణి అన్నాం. కానీ సహనానికి ప్రతిరూపమే శ్రీ శారదాదేవి. ఆమె జీవితంలో ఎన్నో సంఘటనలు మనం చూస్తాం. ఆ సంఘటనలు మహాత్ములు ఎవరయ్యా అంటే తాము కష్టాల్లో ఉన్నప్పటికి కూడా, దుఃఖాలు అనుభవిస్తున్నప్పటికి కూడా తమ కష్టాలకి ఎవరినో బాధ్యులుగా చేసి వాళ్ళ మీద పెట్టి వాళ్ళని నిందించకుండా ఆ కష్టాలనే తమ జీవితంలో విజయాన్ని సాధించడానికి మెట్లుగా మలుచుకున్న వాళ్ళు. అంతేకాకుండా ఇతరుల యొక్క కష్టాలను తొలగించడానికి మార్గాన్ని చూపించే వాళ్లే మహాత్ములు అవుతారు. అటువంటి ఒక ఉదాత్తమైన చరిత్ర శ్రీ శారదాదేవిది. ఆమె అనుభవించిన కష్టాలు, రామకృష్ణ పరమహంస కూడా ఈ సహనాన్ని ఒక్కోసారి అసహనంలో వెళ్తుండేవారు. ఆయన జీవితం చదివితే తెలుస్తుంది. శారదాదేవికి ఎంత సహనం, ఓర్పు చూసినట్లయితే పరమహంస గారు అంటుంటారు, బెంగాలీలో ఒక మాట ఉంది, జే షోయ్ సే రోయ్, జే నా షోయ్ సే నాష్ హాయ్ అని పరమహంస గారు అంటూ ఉండేవారు. దీని అర్థం ఏంటంటే ఎవరైతే సహనాన్ని అవలంబిస్తారో వాళ్ళు చిరంజీవులుగా ఉంటారు. జే నా సోయ్ సే నాష్ హాయ్, ఎవరికి అసహనం ఉంటుందో, ఎవరికి సహనం అవలంబించలేరు వాళ్ళకి నాశనం తప్పదు అని చెప్పి బెంగాలీలో ఒక మాట ఉంది, పొడుపు మాట, సామెత. ఆ సామెతను పరమహంస గారు చెప్పినప్పటికి కూడా వాళ్ళ జీవితంలో తూచా తప్పకుండా అనుభవించారు అని మనం ఘంటాపదంగా చెప్పలేం. కానీ శ్రీ శారదాదేవి యొక్క జీవితంలో ఈ సహనం అనేది మన పరిపూర్ణంగా ఆమె ప్రదర్శించినట్లు కనబడుతుంది. దానికి ఎన్నో ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈ ఆమె యొక్క సహనం అనేది ముందరే చెప్పుకున్న ఆమె యొక్క సార్వజనిక ప్రేమ, అందరినీ ఒక మాతృభావంతో, అందరూ నా సంతానమే, ఎవ్వరూ పరాయి వారు లేరు, no one is a stranger, make the whole world your own అన్న ఆమె సందేశం ఆమె జీవితంలో మనం చూస్తాం. తెలుగులో ఒక మంచి పాట ఉంది. అదేంటంటే, ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా, కనిపెంచే తల్లికి పిల్ల భారమా అని. ఏ తల్లికి ఎవరి బిడ్డ ఆ తల్లికి బరువు కాదు. అదేవిధంగా విశ్వజనైనటువంటి శారదాదేవి యొక్క జీవితం చూసినట్లయితే అందరూ ఆమె యొక్క సంతానమే. ఎవరు పరాయివారు? అంజాద్ పరాయివాడా? దొంగ అయినప్పటికీ కూడా అంజాదిని ఆమెది శరత్ మహారాజుని ఏ విధంగా ఆదరించిందో అంజాదిని కూడా అంతే ఆదరంతో చూసింది. దొంగవాళ్ళు అయినటువంటి ఒక వంటవాడిని పంపించేశారు vivekananda స్వామి మఠం నుంచి దొంగతనం చేశాడని. ఆయన తిన్నగా శారదాదేవి దగ్గరికి వెళ్తే ఆవిడ చెప్పింది, మఠంలో తిరిగి వెళ్ళి పనిచేయని. vivekananda స్వామి అమ్మగా చెప్పింది కదా, ఇంకా తప్పదు, తీసుకున్నారు. ఎందుకంటే వాడు బీదవాడు, వాడు మళ్ళా సన్యాసి కాదు, వాడికి భార్య బిడ్డలు ఉన్నారు, వాడు దొంగతనం చేశాడంటే అది పెద్ద తప్పు కాదు, వాడిని తిరిగి పనిలో పెట్టుకోండి అన్నారు. చూడండి, దొంగతనం చేసిన వాడిని. ఆ సమయంలో ఈ పాశ్చాత్య దేశం శిష్యులు చాలామంది ఉన్నారు, నివేదిత, మిగతా జేవియర్, గుడ్విన్ వీళ్ళందరూ కూడా. ఆ కాలంలో ఈ కులము మతము ఈ పట్టింపులు చాలా ఉండేవి. జాతి, విదేశీయులు విజాతీయులైనటువంటి వాళ్ళను సమాజం స్వీకరిస్తుందా లేదా అని vivekananda స్వామీజీకే సందేశం ఉండేది. ఆయన మనసులో కొంచెం తటపటాయించేవారు. ఆయనకి ఒక ధైర్యం ఏంటంటే, అప్పుడు సమాజం అంతా రిజిడ్గా ఉండేది అన్నమాట, కట్టుబాట్లు చాలా పటిష్టంగా ఉండేవి. ఈ విదేశీయుల్ని ఇక్కడే ఎన్నో అంటరానితనం, ఎన్నెన్నో రకరకాల దురాచారాలు ఉన్నప్పుడు విదేశీయుల నుంచి వచ్చినటువంటి మ్లేచ్చుల్ని ఏ విధంగా సమాజం స్వీకరిస్తుంది, నేను మాట పడాలేమో అని vivekananda స్వామి సందేహించేవారు. కానీ మనసులో ఒక ధైర్యం ఏమిటంటే, శారదాదేవి వాళ్ళను అంగీకరించినట్లయితే సమాజం నాకు ఎదురొడ్డినా నాకేం పర్వాలేదు అని ఒక ధైర్యం. శారదాదేవి దగ్గరికి వెళ్ళగానే వాళ్ళందరినీ తన సొంత బిడ్డలాగా నివేదితని పక్కన కూర్చుని పెట్టుకుని చుబుకు అది ఆస్వాదించి చిరునవ్వుతో పలకరించినప్పుడు, వాళ్ళు చేసిన వంట ఆమె తిన్నప్పుడు స్వామి vivekananda కి అంత మనస్సుకు కుదుటపడింది. అమ్మ అంగీకరించింది, ఇంకా సమాజం ఎదురు తిరిగినా నాకేం పర్వాలేదు. చూడండి, ఒక గ్రామీణ స్త్రీ, చదువు సంధ్యలు లేవు, చదువుకుందామన్నా చదువుకోకూడదని ఒక కట్టుబాటు ఆ రోజుల్లో ఉండేది. అయినప్పటికీ ఆమె యొక్క ఆ నవీనత మనం చూసినట్లయితే, ఆ ఉదార భావం చూసినట్లయితే, ఎప్పుడో ఇప్పుడు మన మినిస్టర్ గారు చెప్పారు, కొబ్బరి చెట్టు మీద కూర్చున్న వాడికి యజమాని దూరంగా ఉన్నవాడు కనబడతాడు, వాడికి తెలుసు. అదేవిధంగా శారదాదేవి ఎప్పుడో ఎంత పురాతన కాలంలో ఉన్నప్పటికీ కూడా ఆ సమాజ కట్టుబాట్లను ఎదిరించి అందరినీ తన యొక్క ఆప్యాయతతో, ప్రేమతో ఆకట్టుకున్నటువంటి ఒక మహోన్నతమైన ఋషితుల్యులు ఆమె శారదాదేవి. అది ఆమె సహనానికి తార్కాణం. ఇంకా ఆమె యొక్క జీవితం ఇందాకలా ఉదయం మన పుణ్యశాస్త్రి గారు మాట్లాడారు. సీతాదేవి ఎందుకు ఒక బంగారు జింకను చూసి మోహపడింది అని రామాయణంలో వస్తుంది. సీతాదేవికి ఒక బంగారు జింక మీద అంతగా మోజు ఉందా నిజంగా అంటే చెప్తారు, ఆమెకి ఆ బంగారు జింక మీద మోజు లేదు. అసలు కారణం ఏంటంటే ఆ బంగారు జింక మీద మోహం చూపించకపోతే శ్రీరాముడు వెళ్ళి మారీచుడికి ఉన్నతి గతిని ఇవ్వడు. ఒక రాక్షసుని ఉద్ధరించడానికి రాముడు అయోధ్యను వదిలి రాకపోతే అక్కడ ఉండేటువంటి ఆటవికులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, లంకలో ఉండి రాక్షసులు కానివ్వండి, వీళ్ళు ఎలా ఉద్ధరింపబడతారు? అది రాక్షసులు ఎందుకు కూడా తమకు పుత్రవాత్సల్యం ఉంది గనక సీతాదేవి ఆ విధంగా భ్రమను నటించింది అంటారు. ఆమె రాక్షసులను ఉద్ధరించడానికి రాముణ్ణి అరణ్యానికి తీసుకురావడానికి గాను ఆ విధంగా చరించవలసి వచ్చింది. సీతకు రాక్షసుల మీద ఉండిన ప్రేమ అంతటి గొప్పది అంటారు. అదే రకంగా ప్రస్తుత సమాజంలో శారదాదేవి యొక్క, సీతాదేవి యొక్క ఆ ఆదర్శాన్ని చూపించడానికి అన్నట్టు పతితుల ఉద్ధరణ, పతితోద్ధరణ కోసమే అమ్మ ఆవిర్భావం. ఆమె అందరూ ఈసడించుకొని దూరంగా పెట్టి ఉన్న వాళ్ళను కూడా తన హక్కును చేర్చుకుంది. తప్పు చేసే వాళ్ళని అందరూ తప్పులు పట్టేవాళ్ళు ఉంటారు, కానీ తప్పు చేసిన వాళ్ళని సరిదిద్ది సరైన మార్గంలో పెట్టేవాళ్ళు ఎవరు అని ఆమె అడుగుతుంది ఒకసారి. బిడ్డడు బురద రాసుకుంటే తల్లిగా నా కర్తవ్యం ఆ బురదను కడిగి వాళ్ళని లాలించి సరైన మార్గంలో పెట్టడం నా యొక్క కర్తవ్యం తల్లిగా అంటుంది. ఇది ఆమె యొక్క ప్రేమకు తార్కాణం. ఇంకా ఆమె యొక్క జీవితంలో ఈ సీతాదేవి గురించి చెప్పాను. ఆ సీతాదేవికి శారదాదేవికి చాలా పోలికలు ఉన్నాయి. అందులోకి మనం ఇప్పుడు వెళ్ళడానికి టైం లేదు కనుక శారదాదేవికి జీవితంలో ఎన్నో కష్టాలు, మనందరూ కూడా అటువంటి కష్టాలు పడి ఉండం, కష్టాలు పడుతూ ఉంటాం. సంసారంలో కష్టాలు అనేవి సహజం. కానీ శారదాదేవి యొక్క కష్టాల ముందు మన కష్టాలు దిగదుడిపాయి. ఆమె కడగండ్లు, ఆమె బీదరికం కానివ్వండి, శారీరక పరిశ్రమ కానివ్వండి, చదువు లేనటువంటిది, ఆవిడ ఒక పిచ్చి భర్తతో కాపురం, ఆ పెళ్లిలో పెట్టిన నగలను కూడా దొంగతనంగా తీసేయడం, ఇంకా ఆ హృదయుడు ఉన్నాడే దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంస వారి మేనల్లుడు, ఆయన పెట్టినటువంటి అగచాట్లు, జయరాంబాటి నుంచి నడిచొస్తే తల్లితో మీకు ఇక్కడ స్థానం లేదని లోపలికి రానివ్వకుండా వెనక్కి పంపించేశారు. ఒక భర్తతో భార్య కలవడానికి కూడా అడ్డుపడ్డాడు. అయినా సరే ఆమె పెదవి నుంచి ఎటువంటి అభిశాపం కూడా రాలేదు. తర్వాత ఇలాగా ఆమె జీవితం నహబత్తు వెళ్ళి చూసిన వాళ్ళకి 5 అడుగులు ఎత్తుంటుంది, చిన్న గది, అందులో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పనులు, ఎన్నో సేవలు చేసేది అది. తర్వాత అంతమందికి వంట చేసేది. అంతేకాక ఎప్పుడు డబ్బు కావాలని ఎప్పుడు తగులాడుకునే సోదరులు, తర్వాత బంధువులు, పిచ్చి పిచ్చి తినేటువంటి అన్న తమ్ముడు కొడుకు పిల్లలు, తర్వాత ఒక పంజరంలో పక్షిలా ఉంటే ఆవిడ అంతమందికి చేసిన సేవలు, ఎన్ని బాధలు ఉన్నప్పుడు కూడా తండ్రి అకాల మరణం, తమ్ముళ్ళ బాధ్యత కూడా తనే తీసుకోవడం, సోదరుడైన ప్రయోజకుడైన సోదరుడు అకాల మరణం, ఇవన్నీ కూడా ఆమె జీవితంలో మన జీవితాల్లో కూడా సంభవిస్తూ ఉంటాయి. అన్నీ కూడా ఆమె ఎంతో సహనంతో ఈ జీవితాన్ని చూసినప్పుడు మనకే అనిపిస్తుంది, అమ్మ మన కోసమే ఈ బాటలన్నీ పడిందా. ఒకసారి అర్ధరాత్రి కూడా ఆమె జపం చేస్తూ ఉండేది చివరి కాలంలో. ఇది అమ్మ యొక్క సహనం. ఇప్పుడు ప్రస్తుత సమాజానికి కావలసినటువంటి సందేశం సహనం. సహనం ఉన్నట్లయితే సమాజం, కుటుంబ జీవనం, వ్యక్తిగత జీవనంలో కూడా శాంతి వెలువరిస్తుంది. అందరు కలిసి ఐకమత్యత ఉండడానికి అవకాశం ఉంటుంది. అమ్మ యొక్క ఈ సహనం అనే సందేశం ప్రస్తుత కాలంలో చాలా అవసరమై ఉన్నది. అందుచేత ఆమె యొక్క జీవితాన్ని మనందరం మళ్ళీ మళ్ళీ చదవాలి, వాటి గురించి ఆలోచించాలి. ప్రస్తుత సమాజానికి అత్యంత ఆవశ్యకమైనటువంటిది అమ్మ ఇచ్చినటువంటి ఈ సహనం అనేటువంటి సందేశం, ప్రేమపూరితమైనటువంటి సహనం ఆమె జీవితం నుంచి మనం చూస్తాం. సెలవు.